హలో నమస్తే. ఒక మినిస్టరు ఈరోజు చాలా ఆవేశంగా, ఆవేదనతోటి తొందరపడి అన్నాడు అని మనం అనకూడదు. ఎందుకంటే మతాల మీద చేసేటువంటి కామెంట్స్ ఎప్పుడు కూడా లోపల బాగా పేరుకుపోయి ఉంటాయి అన్నమాట. బాగా పేరుకుపోయి పారికిపోయి అవి విద్వేషంగా ద్వేషంగా మారి అసెంబ్లీ లాంటి ప్లేస్లో, అంటే అసెంబ్లీ లాంటి ప్లేస్లో ఒక మినిస్టర్ స్థాయిలో వ్యక్తి కంట్రోల్ తప్పడం అంటే అది అది ఎంతో లోపల బాగా పేరుకుపోతే తప్ప అది బయటికి రావు. మతాల మీద ఉన్నటువంటి ద్వేషం అనేది పెరిగిపోతే తప్ప రావు అవి. పొరపాటున అన్నారు, తొందరపాటు అన్నారు అని అంటే ఏదో ఫ్రెండ్స్ దగ్గర, రిలేటివ్స్ దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర, ఇళ్లల్లో, మన బంధువుల దగ్గర అప్పుడు ఎలాగూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు నోటికి. బట్ పబ్లిక్లో మాట్లాడేటప్పుడు పొరపాటు అనేది ఏమి ఉండదు. ఓకే, లోపల సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్నది బయటకు వచ్చేది. ఓకే, ఇప్పుడు ఆ మినిస్టరు తనకి అంటే అతను ఏమన్నాడంటే, వంద ఎలుకలు తిన్న పిల్లి Haj Yatra కి పోయింది అన్నాడు. ఇక్కడ ఇష్యూ Haj Yatra కాదు. ఇక్కడ ఇప్పుడు విహారయాత్రకు పోయిందా, Haj Yatra కు పోయిందా, లేకపోతే జెరూసలేం వెళ్ళి చర్చికి వెళ్ళిందా, లేదంటే లేదంటే వేరే వేరే ట్రిప్కి వారణాసి లాంటి ప్లేస్కి వెళ్ళిందా, అది కాదు విషయం. ఇది ప్లేస్ అది కాదు. తను ఇన్ఫీరియర్ దాన్ని ఇన్ఫీరియర్ కామెంట్స్ చేయాలనుకున్నాడు, ఇన్ఫీరియర్ కామెంట్స్ చేశాడు అంతే ముస్లిమ్స్ మీద, సింపుల్గా చెప్పాలంటే. ఎందుకంటే వీళ్ళందరూ మతాల మీద మీరు గొడవ చేసుకుని గొడవ చేసుకుని గొడవ చేసుకుని ఒక ఉద్రిక్తమైనటువంటి వాతావరణాన్ని సృష్టించారు ఆంధ్రప్రదేశ్ మొత్తం. అది మినిస్ అది మినిస్టర్ తన నెత్తికెక్కించుకున్నాడు కాబట్టి అనగలిగాడు ఆ మాట. ఎందుకండి పక్క వాళ్ళ మతాలతో మనకెందుకు? మన హిందూ మతంలో మనం మనం చేసుకోవాలి, మనం మనం హిందువులమి, మనం మన పని మనం చేసుకోవాలి. మన క్రిస్టియన్మి మనం మన పని మనం చేసుకోవాలి. మన ముస్లిమ్స్ అయితే మన పని మనం చేసుకోవాలి, రైట్? వేరే మతాల గురించి మనం అంత ఈజీగా సిల్లీగా కామెంట్ చేయటం ఎందుకు? సరే, ఏదైనా సరే అతను ఒక మినిస్టరు ఒక మినిస్టర్ కామెంట్ చేశాడు కాబట్టి ముస్లిం సహోదరుల యొక్క మనోభావాలు మనోభావాలు ఎస్ అంటే మనోభావాలు అందరికీ మనోభావాలు ఉంటాయి. మన హిందూ సహోదరులకి మనకి ఎలాగైతే మనోభావాలు ఉన్నాయో అదే మనోభావాలు మన ముస్లిం సహోదరులకు కూడా ఉంటాయి, క్రిస్టియన్ సహోదరులకు కూడా ఉంటాయి మనోభావాలు. సో ఇప్పుడు హిందూ మన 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 ముస్లిం సహోదరుల యొక్క మనోభావాలను వాళ్ళు దెబ్బతీశారు కాబట్టి The entire cabinet has to ask for apology from Muslim community. Muslim community దగ్గర నుండి క్యాబినెట్ మొత్తం, ఒక్కరు కాదు క్యాబ్, ఎందుకంటే ఇది is cabinet minister. Cabinet minister పొరపాటు చేసినప్పుడు ఆ entire cabinet is talking on behalf of the government. నేనేమంటానంటే అతను నేను వెనక్కి తీసుకున్న మాటలు అన్నాడు. వెనక్కి తీసుకోవడం కాదండి, when there is a mistake happens apology is mandatory. మీరు కనీసం ఒక క్షమాపణ అనేది చెప్పాలి కదా. ఓకే, కనీసం ఒక క్షమాపణ, అపాలజీ. ఓకే, ఇప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు సోషల్ మీడియా కార్యకర్తలు మీరందరిని అరెస్ట్ చేస్తున్నారు. అరెస్ట్ చేస్తుంటే వాళ్ళు సారీ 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 అంటేనే సరే వదిలిపెట్టలా. వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని క్షమాపణ అడిగినా సరే వాళ్ళు వదిలిపెట్టట్లా. మీరు ఇప్పుడు వాళ్ళు కూడా మేము వెనక్కి తీసుకుంటున్నామంటే వదిలేస్తారా? సారీ చెప్పినా కూడా వదలట్లేదు కదా మీరు. ఓకే, మీరు పొరపాటు జరిగింది పొరపాటు జరిగింది on behalf of the cabinet to our beloved Muslim community, I request the government of Andhra Pradesh and the N D A government, including Chandrababu Naidu garu, Pawan Kalyan garu, Lokesh garu, Purandeswari garu, and all and the speakers ఎవరెవరైతే ఉన్నారో, దయచేసి ప్లీజ్ మన ముస్లిం కమ్యూనిటీకి మీరు ఒక అపాలజీ చెప్పాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా on behalf of Muslim community. Okay, ఇప్పుడు వాళ్ళు మైనారిటీ, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మంచి బెటర్. ఇదేదో నార్త్ ఇండియా లాంటి ప్లేసుల్లో అయితే ముస్లిమ్స్, అదే హైదరాబాదు, హైదరాబాద్లో ఉన్నటువంటి ప్లేసులు ముస్లిమ్స్ చాలా అగ్రెసివ్గా ఉంటారు. మన ఆంధ్రప్రదేశ్ ముస్లిమ్స్ చాలా మంచి వాళ్ళు. నాకు తెలిసిన వరకు ఆంధ్రప్రదేశ్లో ఈ మత గొడవలు ముస్లిమ్స్కి హిందువులకి మధ్య జరిగినటువంటి గొడవ లేదు. బట్ రిమెంబర్, ఆంధ్రప్రదేశ్లో ముస్లిం పాపులేషన్ చాలా ఎక్కువ. మేము మన తెలంగాణతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్లో ముస్లిం ముస్లిం పాపులేషన్ చాలా ఎక్కువ ఆంధ్రప్రదేశ్లో. బట్ చాలా least we should deepest we should respect Muslim community in Andhra Pradesh. ఎందుకంటే ఈ మత గొడవలకు వాళ్ళు వెళ్ళలేదు, చరిత్ర చాలా తక్కువ మనకి ఆంధ్రప్రదేశ్లో. ముస్లిమ్స్, హిందువులు, క్రిస్టియన్స్ గొడవలు, క్రిస్టియన్ క్రిస్టియన్ హిందూ గొడవలన్నా జరిగినాయి కానీ, అదే వాళ్ళందరిలో చర్చిల మీద దాడులు చేసి అవి జరిగినాయి కానీ ముస్లిమ్స్కి హిందువులకి గొడవలు చాలా తక్కువ ఆంధ్రప్రదేశ్లో. ఓకే, ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లోకి వచ్చిందో, ఎప్పుడైతే వీళ్ళు ఎలియన్స్లోకి వెళ్ళారో, వాళ్ళు ఎంత లేదన్నా సరే they are they are provoking provoking ఇది ఇట్లా ఇప్పుడు it is provoking ఇది this is one kind of provoking. Chandrababu Naidu garu తన స్వతహాగా ముస్లిం నాయకుల దగ్గరికి వెళ్ళి నా ప్రభుత్వంలో మిమ్మల్ని చూసుకునే బాధ్యత నాది అన్నారు చంద్రబాబు నాయుడు గారు.
నేను బీజేపీతో పొత్తు పెట్టుకున్నా సరే నా ప్రభుత్వంలో ఎప్పుడైనా మీకు అన్యాయం జరిగిందా నేను చూసుకుంటా అన్నారు. ఆయన నమ్మి వాళ్ళు ఓటేసి గెలిపించారు. ఇప్పుడు మీ క్యాబినెట్ మినిస్టరే ఒక ముస్లిం నాయకుడిని, ఒక ముస్లింని ముస్లిమ్స్ని Haj Yatra కు సంబంధించి మనోభావాలు దెబ్బతీశారు కాబట్టి ఒక మినిమం కర్టసీ మీద ముస్లిం సహోదరులకి మీరు ఒక క్షమాపణ చెప్పండి, ముస్లిం కర్టసీ. ఓకే, ఎందుకంటే యాత్రల గురించి మనం మాట్లాడకూడదు. దాంట్లో ఫిలాసఫీలు, టెర్రరిజం గురించి మాట్లాడేటప్పుడు ముస్లిం రిలీజియన్స్లో కూడా టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తారు అని ఉందని ఎవరో అంటారు, నాకు తెలియదు, because I never read Quran. ఎవరో అంటారు terrorism probably, otherwise why those people doing that. ఒకవేళ అలాంటి ఏమన్నా సిద్ధాంతపరమైన సిద్ధాంతపరమైనటువంటి మానవ హక్కులు ఉల్లంఘన జరిగేవి ఏ మతంలో ఉన్నా సరే మనం ఖండిస్తాం హండ్రెడ్ పర్సెంట్. ఓకే, హింసను ప్రేరేపించేటువంటి ఏ మతంలో ఉన్నా సరే will definitely will condemn it. అట్లాంటి సిద్ధాంతపరమైన మాట్లాడుకోవచ్చు. అంటే ఇప్పుడు మీ ఇప్పుడు హిందూ రిలీజన్లో ఉన్నటువంటి లూప్ హోల్స్, ఇప్పుడు బైబిల్లో ఉన్నటువంటి కొన్ని వాక్యాల మీద రోజు ఈ చర్చా కార్యక్రమం పెడుతుంటారు. మీ బైబిల్ ఎలా ఉంది, మీ ఖురాన్ ఎలా ఉంది, మీ హిందూ మతంలో ఎలా ఉంది, వేదాల్లో ఎలా ఉన్నాయి, మీ బైబిల్లో యేసుక్రీస్తు చెప్పాడు, ఇదంతా ఇదంతా ఓకే, ఇదంతా థియరిటికల్ థియరిటికల్ కాన్సెప్ట్స్ అవన్నీ. బట్ యాత్రలు, మనోభావాలు, వాళ్ళ యొక్క ఆచారాలని, వాళ్ళ యొక్క I mean ఏమంటారు వాళ్ళ వాళ్ళ పద్ధతులని మనం కామెంట్ చేయకుండా ఉండడం సాధ్యమైన వరకు మంచిది. Unless it it violates human rights. నేను అదే నేను స్టార్టింగ్ నుంచి చెప్తానండి, any religion if it is violating human rights and dignity of dignity of person, dignity of an individual, ఈ పర్టికులర్ యాక్ట్ వల్ల ఏమన్నా అన్యాయం జరుగుతుందంటే తప్ప వాటి జోలికి మనం వెళ్ళకపోవడం మంచిది. Okay, so I request the A P government to apologise to all the Muslim community in Andhra Pradesh. Thank you. Minorities కదా అని మీరు చిన్న చూపు చూసుకోకుండా, తక్కువ చూపు చూడకుండా దయచేసి వాళ్ళకి మీరు సాటిస్ఫై చేయడానికి అయినా సరే మాటను వెనక్కి తీసుకోవటం కాదు, ప్లీజ్ అపలైజ్. Thank you.